హాయ్, హలో, నమస్తే. Welcome back to C S Sarees Collections. ఈరోజు వీడియోలో ఇన్స్టాగ్రామ్ ట్రెండింగ్ కలెక్షన్స్ శారీస్ తీసుకువచ్చానండి. ఈ శారీ వచ్చేసి సిక్స్ కలర్స్ ఉంటాయండి. శారీ అంతా కట్ వర్క్, థ్రెడ్ వర్క్తో ఉంటుందండి. ఈ శారీ ఓపెన్ చేసి ఒకసారి చూపిస్తున్నా చూడండి. ఈ శారీ వచ్చి ఇది వచ్చేసి పళ్ళు. శారీ అంతా కింద బార్డర్ ఎలా ఉంటుందండి. శారీ వచ్చేసి వెయిట్లెస్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ హ్యాండ్స్కి వచ్చాయండి. ఇలా thread work, beads, cut work border అండి. శారీ చాలా బాగుందండి. మా ఛానల్ మొదటగా చూసిన వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.